Hello guys, welcome to my channel. ఈరోజైతే ఇంట్లో మీగడతో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా మీగడనైతే ఇలా కలెక్ట్ చేసుకోవాలి. మనం పెరుగు తోడు పెట్టినప్పుడు పాలు కాంచి పక్కన ఉంచితే అది చల్లారిన తర్వాత అందులో లేయర్ లాగా ఎల్లో కలర్లో వస్తుంది కదా, అదే మీగడండి. దాన్ని అయితే ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే నేను ఒక 2 నెలల నుంచి అయితే కలెక్ట్ చేసి పెట్టాను. చూడండి, కొద్దిగా మీగడ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసి ఇంకొంతసేపు అది గడ్డలాగా ఫామ్ అయ్యే వరకు మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా గడ్డలాగా వచ్చినప్పుడు అయితే పక్కన ఉంచుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, లేదంటే మిక్సీలో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సేమ్ ప్రాసెస్లో కొద్ది కొద్దిగా మీగడ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి అది గడ్డలాగా ఫామ్ అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే పట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్లో సేమ్ మీగడ మొత్తం ఇలా అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇలా గడ్డలాగా రావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం మీగడ మొత్తం నేను మిక్సీలో పట్టుకున్నాను. చూడండి, ఇలా అయితే అయింది. తర్వాత దాన్ని ఇలా మొత్తం వాటర్ పోయేలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇదైతే వెన్న అండి, లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది ఇది. సేమ్ ప్రాసెస్లో మిగతా వెన్న మొత్తం ఇలా అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇది ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. నేను కావాలని దీన్ని అయితే ప్రెస్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇలా అయితే తీసేసుకొని ఒక మందమున్న గిన్నెలో అయితే వేసుకోవాలి. అడుగంటుకున్న ఉంటుంది మందం గిన్నె అయితే. చూడండి, మొత్తం ఇలా అయితే తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది మొత్తం బాగా కరిగిపోతుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, తొందరగా కరిగిపోతుంది ఇదైతే. అది కొద్దిగా ఉడికాక అందులో తమలపాకులు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, ఇలా అయితే చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇప్పుడైతే తమలపాకులు వేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇది ప్రాసెస్ అయితే కొంచెం రిస్క్ అండి, కానీ రిజల్ట్ అయితే బాగుంటుంది. ఎంత రిస్క్ అయినా కూడా రిజల్ట్ వచ్చినప్పుడు హ్యాపీ అవుతారు ఎవరైనా కూడా. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. తర్వాత ఇది చల్లార్చుకున్నాక ఒక బాటిల్లో కానీ ఒక బాక్స్లో అయితే ఇలా వడగట్టుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇది మా సైడ్ అయితే 1000 రూపీస్ అవుతుందండి కొనాలంటే. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనం పాలకు పెట్టిన డబ్బులు అయితే ఇందులో అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా చేశాను. చూడండి ఎంత బాగుందో. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Bye guys.